అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు ఉన్నారు. ముందుగా మీకు మీ మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నవరాత్రుల్లో మేష ద్వాదశ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ అమ్మవారికి ఎలా చేసుకోవాలి, తొమ్మిది రోజులు కుదరలేని వారు మరి ఈ విజయదశమి రోజు ఎలా ఎలాగ పూజలు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మేడం ఈ అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? దీనికంటే ముందు ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి పాజిటివ్ గా ఉంటే, I mean కొంచెం ఇంకొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు, నెగిటివ్ గా ఉంది అంటే కొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు ఒకసారి వివరించండి.
ఎప్పటికైనా లైఫ్ అంటే మిశ్రమమే. అటు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అది యాక్సెప్ట్ చేయాలి.
ఓకే <laughs> ఓకే
అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ గ్రహస్థితి మనం చూసుకోవాలి.
యా
ఎప్పటికైనా సరే అక్టోబర్ నెల ఫలితాలైనా సరే, ఏ నెల ఫలితాలైనా సరే, చాలా మంది ఏంటంటే మనకి కమెంట్లు కూడా పెడుతున్నారు, మీరేమో ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు అని. అవి చెప్పకుండా మనం చెప్పలేము అన్నమాట.
అవును, గ్రహస్థితి తెలియకపోతే అసలు ఏం అర్థం కాదు.
సో ఎలా ఎలాగా అంటే ఉత్తినే ఏదో చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే అది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ కింద అయిపోతుంది.
అవును. ఓకే
ఎవరైనా చెప్పేయచ్చు. అంటే నీ మొహం చూసి నా మీకు ఫేస్ రీడింగ్ వచ్చా అని అడుగుతూ ఉంటారు అనుకో, ఆ ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అంతే.
ఓకే
ఇప్పుడు కొయ్య వాళ్ళు చెప్తారు, అలా అవుతుంది. సో అది తప్పని మనం ఏంటంటే ముందు గ్రహస్థితి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
ఓకే
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రహాలు మారుతూనే ఉంటాయి. మీ జాతకం ఒకటి, కానీ ఇప్పుడు గ్రహస్థితి అనేది ఇప్పుడు ఈ ఇంకోటి ఉంటుంది.
యా ఇంకొకటి
ఇప్పుడు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, మనం చెప్పలేము అలాగా. సో ఈ గ్రహస్థితి అనేది పర్టికులర్ గా ఏంటంటే అన్ని మనకి ఎగ్జాక్ట్ మెషర్మెంట్స్ తోటి ఎక్కడ ఉంటాయి, ఏ డిగ్రీలో ఉంటాయి, ఇవన్నీ పెట్టి ఉంటారు అనమాట.
ద్వాదశ రాశుల వారికి. ఓకే
కానీ మనం ఏంటంటే తొమ్మిది గ్రహాలు మనకిచ్చిన పద్ధతి ప్రకారం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఈ పన్నెండు రాసుల్లోనే ఎక్కడో ఒక ఇంట్లో ఉండాలి, ఒక భావంలో కానీ ఒక రాశిలో కానీ ఉండాలన్నమాట.
అవును.
సో ప్రస్తుతం ఎప్పుడైనా సరే ఈ అక్టోబర్ నెలలో ప్రస్తుతం మనం మాట్లాడుకునేది ఎప్పుడైనా సరే నేను మాట్లాడేది ఫస్ట్ శని గ్రహం.
ఓకే.
నేను ఎప్పుడు శనీశ్వరుడు అంటూ ఉంటాను అనమాట. శనీశ్వరుడు నేను ఎందుకు అంటున్నామంటే ఆయనే ఆయుకారకుడు, కర్మకు కూడా ఆయనే కారకుడు.
Yeah
కర్మ అంటే ఏంటి? మనం చేసే పనే మనకి కర్మ.
ఓకే
దాంతో పాటే మనకి రిటర్న్స్ వస్తాయి, దాంతో పాటే మనకి బాధలు వస్తాయి. అంటే రోజువారు మనం ఏం పని చేస్తున్నాం దాన్ని బట్టి. సో ఎక్కువ కెరియర్ రిలేటెడ్ మనం శనికి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
okay
so శని గ్రహం ఇప్పుడు ప్రస్తుతం మనకి మీనంలో ఉన్నారు, ఆయన రిట్రోవేషన్ లో ఉన్నారు.
ఓకే
నవంబర్ ట్వంటీ ఎయిత్ కి ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు.
ఓకే
సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది? ఇప్పుడేమో కుంభరాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి, అలాగే మేష రాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఉందన్నమాట.
okay ఓకే.
అలాగే మనం నెక్స్ట్ అన్నిటికన్నా మేజర్ బెనిఫిక్ గ్రహం అని చెప్పేది, బలంగా ఒక చోట కూర్చుంటారు, ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇచ్చే గ్రహం ఏంటంటే మనకి గురుగ్రహం.
ఓకే.
సో గురువు ఏంటంటే ప్రస్తుతం మనకి ఏంటంటే మిథునంలో ఉన్నారు. ఆయన ఈ నెల ఎయిటీన్త్ అక్టోబర్ ఆయన ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు. ఆయన కర్కాటకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన ఎగ్జాల్టేషన్కి వస్తారు, అంటే ఉచ్చ స్థితికి వస్తున్నారు అనమాట.
ఓకే. ఉచ్చస్థితి.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుజగ్రహం గురించి. కుజుడు ప్రస్తుతం ఏంటంటే తులలో ఉన్నారు.
Okay. ఓకే.
తుల నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట.
ఓకే.
మళ్ళా మనం మాట్లాడుకోబోయేది ఇప్పుడేమో రాహు కేతువుల గురించి.
Yeah.
Rahu ఏమో ప్రస్తుతం కుంభం, కేతు ఏమో సింహంలో ఉన్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అంటే ఏంటంటే అంటే మేజర్ ప్లానెట్, మనకి అన్ని బ్రైటెస్ట్ స్టార్ అని కూడా చెప్తూ ఉంటాము, సూర్యగ్రహం.
Yeah yeah.
సూర్యగ్రహం ఏమో మనకి సెవెంటీన్త్ అక్టోబర్ కి తులకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే కన్యలో ఉన్నారు అనమాట. అలాగే నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటంటే శుక్రుడు. శుక్రుడేమో కన్యకి నైన్త్ అక్టోబర్ కి మూవ్ అవుతున్నారు అనమాట. ప్రస్తుతం వీనస్ కేతు కలయిక మనకి సింహంలో ఉందన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఆయన ఏంటంటే డెబిలిటేషన్కి వెళ్తున్నారు, అంటే మనకి తులలో ఆయన డెబిలిటేట్ అవుతారనమాట.
ఓకే. Okay.
So seventeenth October కి డెబిలిటేట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది బుధ గ్రహం గురించి. బుధుడు ఏంటంటే ప్రస్తుతం మనం ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. ఆయన థర్డ్ అక్టోబర్ కి ఆయన తులకి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ కి వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు. ఆయన Fast moving planet అన్నమాట.
Okay.
ఇవి గ్రహస్థితులు.
Okay.
So మనం చూసాము అంటే ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్కి వెళ్తుంది జూపిటర్, అలాగే సన్ డెబిలిటేషన్కి వెళ్తుంది. సో ఇవేంటంటే మనం చూసాము అంటే పన్నెండు రాసుల వారికి కొంతవరకు ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే ఎవరికి బాగుంటుంది అంటే మనకి కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే సింహరాశి వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది, అలా కేతు ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది.
ఓకే.
అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంత బాగుంటుంది, ధనుర్కి బాగుంటుంది, మకరానికి కూడా బాగుంటుంది. అలాగే మనం మాట్లాడుకోవాల్సింది వృషభానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
కానీ ఏంటంటే మనకి తులలోనే మనకి సన్ డెబిలిటేషన్ అవుతున్నారు. అలాగే వీనస్ మనం చూసాము అంటే సిక్స్త్ హౌస్కి వెళ్తున్నారు అనమాట. అంటే ఏంటి, కన్యకి వెళ్తున్నారు, కానీ Fifth హౌస్కి వెళ్తున్నారు.
Okay.
సో తప్పక కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో కానీ బిజినెస్ ఆస్పెక్ట్స్ లో కానీ తప్పక వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
సో మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వాళ్ళకి అంత బాగుండదు అనమాట.
రాశి వారికి. ఓకే
ఏవే ఆ రాశి వాళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ఇప్పుడు తులా రాశి వారికి ఈ అక్టోబర్ లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తులారాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మనం చూసాము అంటే Third and sixth lord exaltation పొజిషన్లోకి టెన్త్లోకి వచ్చున్నారనమాట. So కొంతవరకు ఏంటంటే పై వాళ్ళతోటి ఇబ్బంది పడడం కానీ, వాళ్ళు మనకి బాధ్యతలు ఎక్కువ అవ్వడం అనేది ఫస్ట్ చూస్తున్నాము.
Okay
అదొకటి కాకుండాను వాళ్ళు ఇచ్చిన బాధ్యత కూడా ఏంటంటే సక్రమంగా నిర్వహించినా కూడాను అంత గుర్తింపు అనేది పై వాళ్ళ దగ్గర నుంచి, ఎస్పెషలీ పెద్ద పెద్ద ఎంఎన్సీస్ అవ్వచ్చు, లేకపోతే ఫర్మ్స్ అవ్వచ్చు, లేకపోతే ఒకరి కింద లాయర్ అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది.
ఓకే
ఇబ్బంది పడే కొంతవరకు ఇబ్బంది పడే ఒక నెల కింద మనం తీసుకోవాలన్నమాట. అదొకటి కాకుండా మనం చూసాము అంటే ఇక్కడ లెవెన్త్ లార్డ్ ఇక్కడే డెబిలిటేషన్లో పడి ఉన్నారు.
okay
twelfth లార్డ్తో కలిసిన అంటే ఖర్చు విపరీతంగా ఉంటుంది.
ఓకే
అటు లాభము వస్తుంది, అయ్యో నేను చేతి నిండా సంపాదిస్తున్నానంటే రెండో క్షణం నేను ఎక్కడికో వెళ్ళిపోయింది అంటే లోన్స్ తీసుకునే ఒక పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉంది.
ఓకే
అండ్ లోన్స్ ఎవరికైనా ఇచ్చున్నా కూడా ఇచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువ. అంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అనేది కొంతవరకు ప్రాబ్లమ్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అదొకటే కాకుండా మన మార్స్ ఏంటంటే towards end of this month మనకి ఏంటంటే వృశ్చికానికి వెళ్తున్నారు. అంటే సెకండ్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నప్పుడు కొంతవరకు వీళ్ళకి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అనేది మెరుగుపడుతుంది అన్నమాట.
ఓకే. ఇప్పుడు ఈ కన్య రాశిలో ఉన్న వారి వీళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంతవరకు మనం చూసాము అంటే ఎడబాటు వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి.
ఓకే
అండ్ ఇబ్బందికరమైన ఒక సిచ్యువేషన్, అంత ఈజీగా ఏంటంటే అండర్స్టాండింగ్ అనేది ఉండదన్నమాట.
ఓకే
అలాగే మనం చూసాము అంటే లవ్ రిలేషన్షిప్లో కూడా కొంతవరకు పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ అంత కనిపించట్లేదు. సో మార్స్ ఏంటంటే తులలోనే ఉన్నారు కనుక కొంతవరకు ఏంటంటే కోప ఎక్కువ అవ్వడం, అంటే రిలేషన్షిప్కి కోపం అనేది ఒక శాపమే కదా.
ఓకే
సో రిలేషన్షిప్లో కొన్ని ఎడబాటు వచ్చే ఛాన్సెస్ అందుకే చెప్పాను అనమాట. అదే సెకండ్ హౌస్కి వెళ్ళినప్పుడు towards end of this month కొంతవరకు మెరుగుపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనమాట.
ఓకే. ఇప్పుడు ఈ తులారాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ఆ తులారాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్ రంగం అంటే సెకండ్ లార్డ్ వచ్చినప్పుడే మనకి ఏంటంటే డబ్బు రావాలి కదా, ల్యాండెడ్ ప్రాపర్టీస్ రావాలి అన్నప్పుడు ఎవరైనా ఇప్పుడు కోర్ట్ కేసెస్లో ఉన్నాయి నేను నెగ్గలేను అంటే కూడా దీనికి కూడా ఏంటంటే కాలతామదం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువ కమిషన్ బిజినెస్లో ఉండడం, లేకపోతే క్రయ విక్రయాలు చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కొంతవరకు డబ్బు వచ్చే సూచనలు మనకి కనిపిస్తున్నాయి. కానీ ఏంటంటే ఖర్చు అయ్యే ఛాన్సెస్ కూడా అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక ఏంటంటే వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయని చెప్పాలి.
మేడం, ఇప్పుడు మీరు తులారాశి వారికి ఎలానో వార్న్ చేశారు, కరెక్ట్ గా లేదు రాశి అని చెప్పి. సో కొంచెం పాజిటివ్ అవ్వడానికి ప్రెడిక్షన్స్ చెప్పండి.
తప్పక పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఫస్ట్ శని కాళ్ళు పట్టుకోవడం మంచిది, శనీశ్వరుడిది. ఎందుకంటే మనం చూసామంటే శనీశ్వరుడు ఇక్కడ ఎగ్జాల్టేషన్లోకి వస్తారనమాట.
ఓకే
ఆయన కాళ్ళు పట్టుకుంటేనే ఏంటి మనకి ఏంటంటే మన కర్మ కూడా బాగుంటుంది, అంటే కెరియర్లో కూడా కొన్ని ఇబ్బందులు రాకుండా ఉంటాయి అన్నమాట. సో ఏం చేయాలి అంటే కనుక నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, శనివారం శనివారం తైల దీపం పెట్టుకోవడం, రెండు వెరీ ఇంపార్టెంట్.
ఓకే
అదొకటే కాకుండా డైలీ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిదన్నమాట.
అల్- అలాగే ఏంటంటే వీళ్ళు హనుమాన్ చాలీసా చదువుకోవడం ఇంకా ఇంకా మంచిది. సో ఇవన్నీ చేయొచ్చు, ఏదో ఒకటైనా చేయొచ్చు, చాలా చాలా మంచిది.
ఓకే.